ఓం శ్రీ మాత్రే నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, గురుదేవతలకు ముక్కోటి నమస్కారములు, పాదాలకు వందనములు. నేను మీ కోయదొర ఆదివాసి గురు సిద్ధాంతి నరసింహారాజు గారిని. ప్రజలందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవారును శ్రీవారును నమస్కరిస్తున్నాము. జనవరి నెల మేషరాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ ఒక మేషరాశి వారికి ఈ నెలలో మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, ఏ విషయాలలో ప్రేమ, విద్య, ఉద్యోగం ఏ రంగంలో ఏ విధంగా ఉంది అనే పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముందుగా మేషరాశి వారికి వీరి జాతక ప్రకారము, వీరి రాశిఫల ప్రకారము సంక్రాంతి వెళ్ళిన తర్వాత నుంచి వీరికి కొత్త పనులనేవి ప్రారంభమవుతాయి. నూతన పనులలో, నూతన వ్యవహారములో వీళ్ళకు పై స్థాయిలో ఉంటారు, ముందు చేయి ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా, ఏ కార్యమైనా వీళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారు. నూతన వ్యవహారాలలో వీరిది పట్టిందల్లా బంగారం అయ్యే మార్గము కూడా జరిగే అవకాశం వీళ్ళకి తప్పకుండా ఉంది. అదేవిధంగా ఈ ఒక మేషరాశి వారికి ఉద్యోగ ఫలితాలనేవి ఉద్యోగస్తులకు వీరు చేసే ప్రయత్నాలు ఈ నెల తర్వాత, సంక్రాంతి తర్వాత ఉద్యోగ ఫలితాలు అనేవి కూడా అద్భుతంగా వ్యవహరిస్తున్నాయి. ఉద్యోగం రాకుండా బాధపడుతున్న వారికి మంచి అవకాశాలు కూడా వచ్చే ఏర్పాటు జరుగుతాయి. అదేవిధంగా ఈ ఒక మేషరాశి వారికి దాంపత్యపరంగా భార్యాభర్తల అన్యోన్యత జీవితంలో అన్యోన్యత అనుకూలంగా బాగుంటుంది. కొన్ని నెలల నుంచి పడుతున్న చిన్న చిన్న చివాటులు కానీ గొడవలు కానీ అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టి వాటిని ఆపేంత ఒక యోగ్యత, దానికి ఒక అవకాశము వీరికి లభిస్తుంది. ఈ నూతన సంవత్సరం నుంచి వీరికి కొన్ని గొడవలు, చికాకులు తగ్గి బ్రహ్మాండంగా యోగ్యత వీరికి వర్తిస్తుంది. తర్వాత మేషరాశిలో ఉన్నవారికి, ప్రేమించుకున్నవారు, ప్రేమతో ఉన్న యువతకి ఈ ఒక సంక్రాంతి తర్వాత వీరికి కొంత అనుకూలంగా లేదు. ప్రేమించుకున్న వారికి కొన్ని చికాకులు, సమస్యలు, గొడవలు ఏర్పడే యోగ్యత కనబడుతుంది. ముఖ్యంగా వీళ్ళిద్దరికీ ఈ ఒక ప్రేమను ఈ ఎంతో కాలం నుంచి సంతోషముగా ఉన్న బంధము కూడా కొన్ని కారణాల వలన కొంతకాలం వరకు కొంచెం దూరమయ్యే యోగ్యత వీరికి వర్తిస్తుంది. ఆ ప్రేమించుకున్న దూరం అవ్వడంతో వీరు కొంచెం బాధపడి కొన్ని పనులు కూడా దూరం చేసుకొని కొంచెం మానసికంగా వేదన పడుతూ చాలా వరకు ఇబ్బందులు కూడా పడే యోగ్యత ముఖ్యంగా యువతలో, మేషరాశి యువతకి కనబడుతుంది.
తర్వాత ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు, మేషరాశి వ్యాపారస్తులకు ఈ ఒక సంక్రాంతి తర్వాత నుంచి వీరికి కొద్ది కొద్దిగా స్థిమితంగా వీరి వ్యాపార ఫలితాలు ఉన్నాయి. వీరు చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉండండి. మీకు ఆ ఫలితము, మీ కష్టానికి తగ్గ ఫలితము తప్పకుండా లభిస్తుంది. మిశ్రమంగా ఉంటుంది, అత్యంత అధికంగా ఉండదు, మరి లోగా కూడా ఉండదు. మీడియం పరంగా వీళ్ళకి వ్యాపార పరంగా నడుస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాలలో ఉన్నవారు కానీ, ఇతర వ్యాపారం కానీ ఏదైనా కూడా వీరు ఆ మీద ఆ మార్గాన్ని పాటిస్తూ ఉండండి. అదేవిధంగా మేషరాశిలో ఉన్న విదేశీ ప్రయాణం చేయాలనుకున్న వారు ఈ సంక్రాంతి పండగ తర్వాత వీసా అనేది అప్లై చేసుకోండి. ముఖ్యంగా వీరికి అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ వీరికి ఆ మార్గాల్లో బాగా బ్రహ్మాండంగా వీరికి వర్తిస్తుంది. ఆ ఫలితాలు అనేవి కూడా వీరికి తప్పకుండా మంచి ఫలితం చూస్తారు. విదేశీ ప్రయాణంలో కొన్ని ఆటంకాలు, అడ్డంకులతో బాధపడుతున్న వారు కూడా సంక్రాంతి పోయిన తర్వాత నుంచి వీరు అప్లై చేసుకుంటే వారికి మంచి ఫలితం ఉంటుంది. ఈ లోపు కొంచెము ఆగితే చాలా మంచిది. అదేవిధంగా మేషరాశి కలిగిన వారికి ఈ ఒక నెలలో వీరు బంధుమిత్రుల ద్వారాగా కొన్ని ఇబ్బందులు, సమస్యలు పడే యోగ్యత కనబడుతుంది. కొన్ని కొత్త చుట్టాలు, కొత్త మార్గాలు ఈ పండగకి వచ్చిన వాళ్ళు కానీ, లేక వీళ్ళే పండగకి ఊరెళ్ళినా కూడా అక్కడ ఉన్న బంధువులతో వీరికి కొంత భావనలు తేడాగా మారి కొన్ని గొడవలు, సమస్యలు కూడా ఏర్పడే అవకాశము వీరికి ఈ ఒక జనవరి నెల సంక్రాంతి మాసము ముగిసే లోపు వీరికి అది వర్తించే యోగ్యత కనబడుతుంది. దాని గురించి వీరు ఆ బంధుమిత్రుల ద్వారాగా కొంత జాగ్రత్త పడితే వీరికి చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశిలో, ఈ మేషరాశిలో కలిగిన వారికి అదృష్ట బలము చాలా బాగుంది. వీరు చేసే పని, వీరు చేసే మార్గము కష్టపడి చేస్తే ఫలితం తప్పకుండా అదృష్టంతో వర్తిస్తుంటుంది. వీరు ఆ పని కోసం 10% కష్టపడినా ఒక 40-50% అదృష్టమే వీళ్ళకి ముందుకు వెళ్ళి ఆ పనిని సక్సెస్ అయ్యే మార్గం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి కొంత ఈ ఒక రాశి కలిగిన వారికి చేసుకునే భావనలలో వీరికుండే కొంచెం చెడు తగ్గి మంచి ఫలితం కలగాలి, వీరి జీవితం ఇంకా బాగుండడం గురించి వీరు చేసుకోవాల్సిన ఒక చిన్న రెమెడీ లాగా, మీరు చేసుకోవాల్సిన చిన్న రెమెడీ, చిన్న చిట్కా మార్గాన్ని, ఒక దైవ మార్గాన్ని మీకు తెలియజేస్తాను, అది పాటించండి. ఈ మేషరాశి కలిగిన వారు ఈ ఒక సంక్రాంతి సమయంలో కంటే ముందు అంటే జనవరి 1 నుంచి 10వ తారీఖు లోపు కనీసము ఒక శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానానికి వెళ్ళి, గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొని ఆ గుడి చుట్టూ అది దగ్గర ఉన్నా దూరం ఉన్నా 10 కిలోమీటర్లు ఉన్నా కూడా తప్పకుండా వెళ్ళి ఈ ఒక శనివారం అట్లీస్ట్ వెళ్ళి అక్కడ 7 ప్రదర్శనలు చేయాలి. 7 ప్రదర్శనలు చేసిన తర్వాత ఆ ఒక శ్రీవారిని దర్శనం చేసుకొని అక్కడ మీ యొక్క కోరికను కానీ మీ ఒంట్లో మీ మనసులో ఉన్న మంచిని కానీ ఏదైనా కూడా ఆ దైవానికి తెలియజేస్తూ అక్కడ ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని అక్కడ 7 సార్లు చదవండి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి, తప్పకుండా బాగుంటుంది. అదేవిధంగా ఈ మంత్రాన్ని కంఠోపాఠం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి వారు అదే సమయంలో ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న పూజ గదిలో కూడా వీరు 3 జ్యోతులను వెలిగించి ఆ ఒక ఇంట్లో ఉన్న పూజ సన్నిధానంలో ఆ 3 జ్యోతులను నెయ్యి దీపముగా వెలిగించండి. ఆ ఒత్తులు వేసిన తర్వాత కోసినంత ఆవు నెయ్యి ఆ ఒక జ్యోతి దీపములలో ప్రమిదలలో వేసి జ్యోతులు వెలిగించేసి మీ మనసులో ఉన్న మార్గాన్ని కోరికను అక్కడ కూడా ఆ దైవ సన్నిధానములో కూడా చదివి అక్కడ మీ స్తోమతకు తగ్గ నైవేద్య ప్రసాదాన్ని కూడా ఆ ఒక పూజ సన్నిధానంలో పెట్టి ఆ మార్గాన్ని మీరు నమస్కరించుకొని మీ ఒక ఆలోచనలు, ఆ కోరికలు, మార్గాలన్నీ కూడా తెలియజేసుకోండి. ఆ ఒక విషయం కూడా మీకు తప్పకుండా మంచి ఫలితం కలిగిస్తుంటుంది. ఈ విధంగా చేయడం వలన సంక్రాంతి నుంచి మీ జీవితంలో కొన్ని చెడులు మార్గాలు కూడా తగ్గుతాయి. మీకు బ్రహ్మాండమైన యోగ్యత వర్తిస్తుంటుంది. ఆ విధంగా చేయండి, మీకు బ్రహ్మాండంగా వర్తిస్తుంది. ఇది ఈ ఒక జనవరి నెలలో మేషరాశి వారికి కలిగిన రాశి ఫలములు. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ఓం నమః శివాయ. నమో నారాయణాయ.